హాయ్ అందరికీ. చాలామంది చుండ్రు పేన్లతో చాలా బాధపడుతుంటారు కదా, సో వారి కోసమే అనమాట ఈ సొల్యూషన్. వేపాకుతో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా, అలాగే ఫేస్కి, హెయిర్కి, హెల్త్కి కూడా చాలా యూజ్ అవుతుంది వేపాకు. చుండ్రుకి ఎలా యూజ్ అవుతుందంటే, చుండ్రు అనేది ఒక ఫంగస్ వల్ల వస్తుంది. సో ఆ ఫంగస్ని ఏమంటారు, ఫైట్ చేసి ఆఫ్ చేస్తుంది అనమాట వేపాకు. ఇంకా పెయిన్లు ఉన్న వాళ్ళకైతే చెప్పనక్కర్లేదు, వేపాకు చేదుగా ఉంటుంది. చాలామంది వేప నూనె కూడా యూజ్ చేస్తారు పెయిన్లు పోవడానికి. అదే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా అప్కమింగ్ వీడియోస్లో నేను చెప్తా. చిన్నపిల్లలకైతే తలలో పుండ్లు అవి అవుతుంటాయి కదా, ఎందుకంటే వాళ్ళు బయట ఆడుకునే మట్టి అంతా హెడ్లోకి వెళ్ళిపోయి వాళ్ళు గీరడం ద్వారా అలా పుండు అవుతుంది కదా, వాళ్ళకైతే ఔషధం అనే చెప్పేయచ్చు ఈ లిక్విడ్. సరే సరే ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వేపాకుని తీసుకొని కొన్ని వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక అంతా వస్తుంది కదా, పిప్పి మొత్తం తీసేసుకోవాలి ఇలా ఒక కాటన్ క్లాత్లో వేసుకొని, లేకపోతే ప్యాక్ లాగా అలానే పెట్టేసుకోవచ్చు, ఏం పర్లేదు, బాగానే ఉంటుంది. అలా పిప్పి వస్తుంది కదా, ఆ పిప్పినంతా నేను మళ్ళీ మిక్సీలోనే వేసేసుకుంటున్నా. అది ఈవినింగ్ ఫేస్కి ప్యాక్లా పెట్టేసుకుందామని. నేను ఇక్కడ స్ప్రే బాటిల్ యూజ్ చేస్తున్నా. నేను చేసిన తప్పేంటంటే ఇదే, ఏమవుతుందో వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడే కొంచెం కొంచెం లెంత్ ఎక్కువైంది. అంతవరకు బాగానే పనిచేసిన హెయిర్ స్ప్రే సడన్గా హ్యాండ్ ఇచ్చింది నాకు. ఎంత ప్రెస్ చేస్తున్నా అది అసలు ప్రెస్ అవడమే లేదు, స్ప్రే పనిచేయట్లేదు. సగం వరకు వచ్చింది కానీ ఇంక అసలు పనిచేయలేదు. ఇవేం అయ్యే పనుల్లా కనబడట్లేదు కానీ అని చెప్పి ఆ కాటన్ బాల్ తీసుకుని అంతా హెడ్ మొత్తం అప్లై చేసుకున్నా. అలా కొప్పు కట్టేసుకుని హాఫ్ అన్ అవర్ ఉన్నాక హెడ్ బాత్ చేస్తే రిజల్ట్ మీరే చూడొచ్చు. ఆఫ్టర్ హెడ్ బాత్ నా హెయిర్ ఇలా ఉంది. చుండ్రు ఉన్న వాళ్ళకైతే రిజల్ట్ అనేది అర్థమవుతుంది అనమాట. నాకేమో అంతగా చుండ్రు లేదు. ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చారు, అందుకే అగోలా. ఈ మధ్య టూ టూ డేస్ అయింది అసలు ఒక్క వీడియో కూడా పోస్ట్ చేయలే నేను. సారీ ఎవరైనా నా వీడియోస్ కోసం వెయిట్ చేస్తుంటే. నాదేం పెద్ద ఛానల్ కాదు, చిన్న ఛానల్ అయినా నా కోసం వెయిట్ చేసే వాళ్ళు ఎవరో ఒకళ్ళైనా ఉంటారు కదా, సో వాళ్ళకే సారీ అనమాట. ఉంటా, బాయ్ బాయ్, ప్లీజ్ సబ్స్క్రైబ్.